చాలా హైలైట్ అండి.
బాగుంది సార్.
పళ్ళు వస్తుంది మేడం. హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వచ్చి మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగండి, స్క్రీన్ మీద మనకి సంబంధించింది మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో beautiful ikat Pochampally saree madam.
Okay, బాగుందండి.
చాలా చాలా న్యూ ఐటమ్ అండి, మార్కెట్ లో వచ్చింది.
బార్డర్ లో కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. చాలా క్లాస్ ఐటమ్ అండి.
బాగుంది.
ఇది పళ్ళు అండి, ఉప్పాడ పోచంపల్లి అండి.
ఉమ్, ఓకే.
చాలా రిచ్ క్లాస్ అండి.
ఉమ్, బాగుంది. కలనేత షేడ్ వచ్చింది శారీ కూడా.
కళ్ళైతే షేడ్ వచ్చి ఈ డిజైన్ అనేది చాలా సూపర్ ఉంది.
ఓకే.
వీటిలో బార్డర్ వస్తాయి, మామూలుగా బార్డర్ లేని కూడా వస్తాయి, మామూలుగా వస్తాయి. ఇది బ్లౌజ్ అండి.
With blouse. Okay.
ఇవన్నీ పద్నాలుగు వందలు పదిహేను వందలు అలాంటి పోచంపల్లి పట్టు ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇట్లాంటి డిజైనర్ శారీస్ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ అండి.
Eight ninety nine rupees only.
Yes madam.
Okay, వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి.
చూడండి కలర్ డిజైన్స్ మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే. నెక్స్ట్ కలర్ స్టిక్కర్ అంటే
థర్డ్ కలర్ అండి.
ఓకే.
చూడండి కాంట్రాస్ట్ బార్డర్స్ ఎంత బాగా ఇస్తున్నాడు.
అవును,
ఫోర్త్ కలర్,
బాగుంది. Eight ninety nine rupees only అండి. న్యూ డిజైన్స్ వచ్చేసాయి ఇక్కత్ పోచంపల్లిలో.
fifth colour, colour ఇంకో డిజైన్ నడుస్తుంది.
వీటిలో ఇవన్నీ కలర్స్.
ఇది చూడండి, చూడండి ఎంత బాగుంది.
ఇంకొక డిజైన్, ఇది ఇంకొక డిజైన్. ఓకే, దీనిలో కూడా కలర్స్ వస్తాయి కదా సార్?
ఎస్ మేడం, అన్నిట్లో కలర్స్ వస్తాయి.
ఓకే, ఇది పళ్ళు.
వీటిలో కలర్స్ చూపిస్తాను కలర్స్ అండి.
ఓకే,
ఇది సెకండ్ కలర్ అండి,
ఇట్లా ఉంటాయండి designs. Second colour.
third colour,
Okay,
fourth colour,
వీటిలో కూడా మనకి ఎయిట్ Colours వస్తాయి.
fifth colours. టోటల్ ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ ఏంటంటే మళ్ళీ హోల్సేల్గా మన ఏమేది ఏడు వందల పాతిక, సింగిల్ మాత్రం సారీ ఎనిమిది వందల పాతిక, సింగిల్ మాత్రం తొమ్మిది వందలు పడిద్దండి.
ఓకే, సింగిల్ అయితే తొమ్మిది వందలు.
ఎస్ మేడం, ఇంకో డిజైన్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను. కత్తి
ఎనిమిది వందల పాతిక హోల్సేల్గా అయితే కట్ట కట్ట తీసుకుంటే.
కట్ట కట్ట తీసుకుంటే.
ఓకే, అంటే సింగిల్ శారీ ప్రైస్ ఎనిమిది వందల పాతిక అండి. అదే సింగిల్ శారీ కావాలి అనుకుంటే నైన్ హండ్రెడ్ రూపీస్.
చూడండి ఇంకో డిజైన్ అండి.
ఓకే,
స్మాల్ బార్డర్, కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకి స్మాల్ బార్డర్ కంటే ఇది వస్తుంది, బాగుంది.
స్మాల్ బార్డర్ కూడా. ఓకే, దీని
వీటిలో ఇవి కలర్స్ అండి,
ఓకే, వీటిలో కలర్స్ ఇవి. బ్యాగ్ ప్యాకింగ్తో వస్తుందండి శారీ. కలర్స్ అయితే ఇట్లా వస్తాయి.
ఇవి కలర్ చార్ట్ అండి.
ఓకే,
ఇంకో డిజైన్ కూడా ఉందండి.
ఇది ఒక డిజైన్. దీనిలో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి sir.
Yes madam, ఏవైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం eight ninety nine madam.
Single sari. Okay
Single sari ten saris తీసుకున్న ఎయిట్ ట్వంటీ ఫైవ్ అండి.
okay. Next ఏం శారీ సార్?
ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి, లిమిటెడ్ స్టాక్.
ఓకే.
చాలా మంది రిక్వెస్ట్ అడిగారు సార్ తెప్పించంటే, మన లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి మన దగ్గర. ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు శారీస్,
Okay, blue and green violet వస్తుంది. ఇది పళ్ళు.
ఒరిజినల్ కంచి పట్టు అండి, ఇందులో డూప్లికేట్ రాదండి. అంటే మొత్తం నేత అంతా కంచిదే వస్తుంది.
ఓకే, క్వాలిటీ ఉంటుందండి ఇది పట్టు.
మైనర్ ఏమైనా ఉంటే చాలా మైనర్ సూక్ష్మ రూపాయలు రావచ్చు, లేకపోతే రాదండి. ఎందుకంటే యాక్చువల్లీ కంచి పట్టు అనేది ఐదు ఆరు వేలు పైన ఉంటాయండి, తక్కువలో రావండి.
అవును.
బట్ ఏంటంటే మనకి నాకు చాలా మైనర్, బట్ నాకు ఇది ఇక్కడ ఏంటంటే ఏమి కనపడలేదు.
అవును.
సో మీకు ఇలా ఒక టెన్ ట్వంటీ శారీస్ వచ్చినాయండి స్టాక్లో. సో ప్రతి శారీ మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి.
ఓకే,
రెండు వేల నాలుగు యాభై మేడం, రెండు వేల నాలుగు యాభై మేడం.
ఎంత సార్?
ఇవన్నీ
ఓకే, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలండి సింగిల్ శారీ ప్రైస్. వీటిలో కలర్స్, డిజైన్స్, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి. ఇట్లా violet colour, light colour. Limited sir ఇది స్టాక్?
చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే,
ఎందుకంటే ప్యూర్ పట్టు ఇప్పుడు రావడం ఈ రేట్లో రావడం లేదండి, అన్ని ఐదు ఆరు వేలే అడుగుతున్నారు పైన వాళ్ళు కూడా.
గ్రీన్. అవును.
సో లిమిటెడ్గా వచ్చింది, లిమిటెడ్గా చూపిస్తాను అన్నమాట.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ డిజైనర్ కుప్పడం పట్టండి, చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ, క్వాలిటీ వైజ్గా చాలా హైలైట్ అండి.
ఓకే, బాగుంది సార్, మంచి కలర్.
పళ్ళు వస్తుంది మేడం, శారీ చాలా హైలైట్ క్వాలిటీలో వస్తుంది, తక్కువ రకం క్వాలిటీ కావాలి. ఇవి మీకు ఈ ఒక్క కలర్ మాత్రం కావాలంటే పదిహేను పీస్ ఇరవై పీస్ అని ఇస్తాను, ఎందుకంటే ఇది హై డిమాండ్ ఐటమ్ అండి.
ఓకే.
ఇట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అండి ఏడు ఎనిమిది వందల రూపాయల క్వాలిటీలు అండి. షాప్లో విజిట్ చేస్తే అర్థమైపోద్ది క్వాలిటీ అనేది.
ఓకే,
మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం four ninety nine madam.
four ninety nine rupees only,
Yes madam, వీటిలో కలర్ డిజైన్ చూద్దాం ఇప్పుడు.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇట్లా కలర్స్ ఉన్నాయి, సేమ్ డిజైన్లోనే ఇవి కలర్స్.
Yes madam,
పింక్, బ్లూ.
వీటిలోనే ఇంకోటి బ్యూటిఫుల్ డిజైన్ వచ్చిందండి,
హుహు.
చాలా బాగుంటుంది.
ఓకే. ఇది ఫ్లవర్ డిజైన్ కదా! ఇప్పుడు వచ్చేది birds birds design.
Kalamkari design అండి,
Okay. ఇట్లా వస్తుంది.
చాలా క్లాసిక్ పీస్ అండి. ఎంత షోరూమ్ టేస్ట్ ఐటమ్ అండి ఎంత.
హ్మ్. హ్మ్.
ఇవి కూడా మనకి ఈ రేట్లోనే ఇచ్చాడండి.
ఓకే.
వీటిలో కూడా నాలుగైదు కలర్స్ వచ్చినాయండి, చూద్దామండి.
హ్మ్. అదొక కలర్.
నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి,
ఓకే.
ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి.
హ్మ్.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
హ్మ్. ఇదొక Next collection sir.
Next designer Kanchi saris అండి.
హుహు.
ఈ శారీస్ అనేది ప్యూర్ కంచి కాదండి, ఇది సూరత్ లో తయారవుతాయి.
ఓకే.
జనరల్లీ మీకు చాలా వేరియేషన్ ఇచ్చారు. ఇప్పుడు మనం ధర్మవరం పట్టు చూసారు, ఇది సూరత్ పట్టు అండి.
హ్మ్. అవును. హుహు.
కానీ లుకింగ్ చాలా బాగుంటుంది, ఎందుకంటే తక్కువ రేట్లో ఎక్కువ లుకింగ్ కావండి ఈ ఐటమ్ అండి.
హ్మ్. గ్రాండ్ లుకింగ్ ఉంటది. ఓకే.
ఎందుకంటే అది యాక్చువల్గా ఫ్రెష్ ఐటమ్ అన్ని పదిహేను పదహారు వందలది, బట్ ఇది సూరత్ ఐటమ్ అండి.
హ్మ్.
సో మనకి అవకాశమైన రేట్లు వచ్చినాయి అనమాట.
హుహు. హుహు. ఎంత సార్?
ఏ శారీస్ తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై ఐదు రూపాయలు అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
హ్మ్. ఆరు వందల యాభై ఐదు. Okay. Six fifty five rupees.
ఇందులో కలర్స్ అండి
హ్మ్.
చూడండి, ఒకసారి కలర్స్ కూడా చూద్దాం.
ఓకే.
చూడండి, బార్డర్తో సహా చూపిస్తాను.
హ్మ్. గ్రీన్.
నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి, డిజైన్ మారిద్ది ఇది.
హ్మ్. ఓకే. ఇదొక డిజైన్ అండి. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్.
కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Six ninety nine rupees.
Six fifty five, sorry sorry six fifty five.
Six fifty five. Okay. Next ఏం శారీ సార్?
Next ఇవన్నీ ఆఫర్ శారీస్ మేడం, డోలా సిల్క్లో.
ఓకే.
ఇవన్నీ ఏంటి మేడం, అన్ని వీటిలో నాలుగు యాభై, ఐదు యాభై అన్ని పెద్ద చీరలు ఉంటాయి, చిన్న చీరలు రావండి.
హుహు.
ఇవన్నీ మనకి ఎస్ఎస్టీ రూపంలో వస్తాయండి.
ఆహా!
అంటే స్మాల్ ఏమైనా మిస్ప్రింట్స్ అని రావచ్చు, లేకపోతే ఫ్రెష్ అయితే ఇవన్నీ ఆరు యాభై రేంజ్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్.
దీనిలో ఏ క్వాలిటీ అన్ని వస్తాయి చూద్దాం మేడం. బేల్ కొత్తగా ఆఫర్ శారీస్ బేల్ వచ్చింది అనమాట.
ఓకే. ఇప్పుడే బేలొచ్చింది. ఓకే.
మొత్తం జరీ బార్డర్ ఐటమ్స్ అండి.
ఓకే.
కలెక్షన్ అయితే చాలా ఉందండి. కానీ లిమిటెడ్, ఎందుకంటే అయిపోతూ ఉంటాయి.
ఇది వన్ డేలోనే అయిపోద్దండి.
హ్మ్.
ఇవన్నీ డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
ఒక్కసారి ఇప్పుడు దీంట్లో మనం ఐటమ్స్ అనేది ఓపెన్ చేసి చూద్దాం మేడం.
హ్మ్.
సైడ్ చేసేవాళ్ళు అన్ని మన దగ్గర మాక్సిమం ఆరు వందల ఆరు యాభై రూపాయల క్వాలిటీ ఉన్నాయి. తక్కువ రకం క్వాలిటీ ఏమీ లేవండి.
హ్మ్.
వీటిలో ఏంటంటే చీర కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి మేడం.
హ్మ్. శారీస్ కూడా పెద్ద శారీస్ వస్తాయండి.
పెద్ద శారీ, చిన్నవి రావు మేడం.
ఓకే. ఒకసారి ఓపెన్ చేస్తారండి?
అయితే చిన్న సూక్ష్మ రూపాల్లో శారీస్ వస్తాయి మేడం. లేకపోతే ఈ రేట్కి ఇవ్వలేమండి మేము.
ఆహా! ఓకే. సూక్ష్మ లోపాలు రావచ్చు.
దయచేసి అండి ఓపెన్ మేము చేయనివ్వండి.
హ్మ్.
మరక ఎక్కడ వచ్చింది, డ్యామేజ్ ఎక్కడ వచ్చింది, ఇవన్నీ మేము చూపెట్టండి. అప్పుడే రండి షాప్కి.
ఓకే. హ్మ్.
దేనివల్ల ఈ ఐటమ్కి మనకి తేడా ఉండవండి.
హ్మ్. ఆఫర్‌లో వస్తున్నాయి కాబట్టి రావచ్చు. డ్యామేజ్ గాని ఏదైనా.
ఇది పళ్ళు అండి.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
హ్మ్. ఇక్కడ మిస్‌ప్రింట్ వచ్చింది. అట్లాగా.
మిస్ప్రింట్ ఏదో వచ్చింది చూడండి.
హ్మ్.
మనకి మనం చుట్టేటప్పుడే వెళ్ళిపోద్దండి.
అవును.
బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
సో చూడండి, మిస్ప్రింట్ వచ్చింది క్లియర్గా నేను మెన్షన్ కూడా చేశాను. సూక్ష్మ రూపాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ ఆరు యాభై పెద్ద చీరలు అండి, చిన్న చీరలు రావండి.
ఓకే.
అట్లాంటి బ్యూటిఫుల్ స్టాక్
ఎంత సార్ ఇప్పుడు?
మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ సైజ్ అయినా తీసుకోండి మేడం.
హ్మ్.
కేవలం అంటే కేవలం పదకొండు వందలకి నాలుగు అండి. ఇప్పుడు డిజైన్స్ చూద్దాం మేడం.
ఓకే.
ఇప్పుడు ఒక శారీ అనేది మీకు చూపించాను కానీ ఇప్పుడు అన్నీ ఓపెన్ చేయలేమండి.
హ్మ్. హ్మ్.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కలంకారీ సిల్క్ అండి.
హ్మ్. అంటే వీటిలో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
వంద డిజైన్స్ ఇస్తాడు మేడం.
ఓకే. ఏదొచ్చినా డిఫరెంటే.
సో
ఓ ఒకటే దానిలో కలర్స్ ఉండవు.
సేమ్ అనేది రావండి.
ఓకే.
ఇది చూడండి ఇంకో డిజైన్. ఇది పళ్ళు రివర్స్ వచ్చిందా
హ్మ్. ఓకే. ఈ పళ్ళు రివర్సా?
చూడండి.
హ్మ్. ఓకే. Elephant design.
ఇలా డిజైన్స్ అనేది వస్తాయండి.
హ్మ్.
దీనిలో డిజైన్స్ అన్ని ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి.
హ్మ్. ఇది బ్యాక్ సైడ్ ఉందండి ఫోల్డింగ్ అయితే.
చూపిస్తాను మేడం ఇది కూడా. శారీ
ఇలా వస్తుంది. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ ఆఫర్ శారీస్ అనేది వీళ్ళు సరిగా బాక్స్ ప్యాకింగ్ అలాంటివి ఏమి ఉండదండి.
హ్మ్.
చూడండి పళ్ళు, ఈ శారీ మొత్తం జరీ బార్డర్ వచ్చి పదకొండు వందలకి నాలుగు డోలా సిల్క్ అండి.
ఓకే. ఎంత సార్ ఇవి? ఎంతన్నారు ప్రైస్?
ఒరిజినల్ క్వాలిటీ అండి,
పదకొండు వందలకి నాలుగు చీరలు. ఓకే.
డోలా సిల్క్ అండి.
హ్మ్.
బ్లౌజ్ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయండి.
హ్మ్.
చీర మాత్రం ఖచ్చితంగా ఐదున్నర వచ్చి జాకెట్ వస్తుందండి.
ఓకే.
డిజైన్స్ అనేది మీకు ఒక్కొక్కటి లైన్ బై లైన్ చూపిస్తానండి.
హ్మ్. పదకొండు వందలకి నాలుగు చీరలు అండి. ఏవైనా తీసుకోవచ్చు. నాలుగు తీసుకోవాలా సార్?
నాలుగు కంపల్సరీ, రెండు ఇవ్వమండి అస్సలు.
హ్మ్.
సింగిల్ మాత్రం మీకు మూడు వందలు పడతాయండి.
సింగిల్ అయితే మూడు వందలు పడుతుంది.
కత్రి.
Next design. Designs అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
చూడండి.
సేమ్ అయితే కలర్స్ ఉండవు.
ఇప్పుడు రెడ్ శారీ ఓపెన్ చేసిందిగా పెట్టడానికి దాంట్లో ఇంకో కలర్ అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
చూడండి అసలు శారీ ఎంత బాగుందో. మీకు పళ్ళు ఎలా కనపడింది కానీ లోపల శారీ చూడండి ఎంత బాగుందో.
అవును. హ్మ్. ఓకే.
ఇలా కొద్దిగా ఇది వచ్చిందండి.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ అండి.
హ్మ్.
సో సూక్ష్మ రూపాలు ఏమైనా రావచ్చు అని చెప్పేస్తాం అనమాట.
హ్మ్.
జార్జెట్ డిజైన్ అండి,
ఓకే.
డిజైన్ అండి.
Georgette saree. Saree colour ఇది. అది బార్డర్ వస్తుంది. హ్మ్.
శారీ పళ్ళు కూడా చూద్దాం ఒకసారి. ఇది పళ్ళు.
హ్మ్. Okay sir.
Design చూడండి, ఒక్కొక్కటి వేస్తాను చూడండి.
హ్మ్.
ఇందులో ఇంకో డిజైన్ అండి.
హ్మ్.
అన్ని రివర్స్గా వేసాను నేను యాక్చువల్గా డిజైన్స్.
హ్మ్. ఓకే.
మెయిన్ ఐటమ్ ఇదే
ఇదొక శారీ.
చూడండి. బార్డర్ చూడండి.
పళ్ళు చాలా బాగుంది సార్.
మనం చేయాలంటే ఇవి చూపెట్టాలమ్మా. ఓపెన్ రివర్స్గా ఉంది శారీస్ అన్ని.
హ్మ్. బాగుంది. చిన్న మిస్ప్రింట్ వచ్చింది బార్డర్లో.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు. ఓకే.
ఇది ఇంకో డిజైన్ అండి.
హ్మ్.
ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే.
చూడండి, ఇలా పళ్ళు ఓపెన్ చేస్తే తెలిసిందండి. యాక్చువల్లీ కంపెనీ వాడు ఏంటంటే ఆఫర్ శారీస్ అన్ని ఫోల్డింగ్స్ అన్ని రివర్స్కి ఇచ్చారండి.
రివర్స్ ఫోల్డింగ్ ఇచ్చినట్టున్నారు. అవును.
సో మనకి కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉందన్నమాట.
హ్మ్. అయినా తెలుస్తుంది సార్, శారీ డిజైన్ తెలుస్తుంది.
చూడండి డిజైన్స్ అనేది
హ్మ్.
అలా పెట్టి మాకు కుప్ప కుప్ప అయిపోతుంది, నాకు అర్థమవుతుంది.
ఇది గ్రీన్ కలర్ అండి. బిగ్ బార్డర్ వచ్చింది. ఇది స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది బిగ్ బార్డర్. ఇలాగా మనకి బార్డర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
అది చూడండి.
ఇది ఒక శారీ. మనకి బార్డర్లో కొంచెం లైట్గా అట్లా మిస్ప్రింట్ అనిపిస్తుంది.
ఎంత బాగుంటుంది sari.
Grey colour. Red open చేశారు కదా, దానిలో కలర్ ఇది.
షేడ్ అండి.
ఓకే. పదకొండు వందలకి నాలుగు చీరలు.
కౌ డిజైన్ అండి, చాలా బాగుంది.
సూక్ష్మ లోపాలు ఉన్నాయి.
సూక్ష్మ లోపాలు ఉన్నాయి.
ఓకే.
కౌ డిజైన్ అండి.
ఉమ్. ఓకే. శారీ మొత్తం ఇలా వస్తుంది బార్డర్.
దీనిలో ఇంకో కలర్స్ వచ్చిందండి కౌ డిజైన్లోనే. ఇప్పుడు చూసిన దాంట్లోనే కలర్స్ అండి.
ఓకే.
ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి.
ఉమ్. ఓకే.
ఇది మార్ష్ మిలాన్ క్వాలిటీ అండి.
హ్మ్.
మార్ష్ మిలాన్ క్వాలిటీ మీకు తెలుస్తుంది ఎంత కాస్ట్లీదో.
అవును. అది పళ్ళు, ఇదంతా శారీ.
మార్ష్ మిలాన్ జరీ బార్డర్ వచ్చి ఓపెన్ చేయకపోతే తీసుకో.
ఓకే.
ఇదో డిజైన్ అండి.
హ్మ్. Cow design.
చూడండి, అన్ని Reverse పళ్ళు ఇస్తున్నాడని ఇస్తున్నాను. ఇప్పుడు చూడండి పావు.
రివర్స్ ఫోల్డింగ్ వస్తుంది ఇటువైపు. ఓకే.
ఇది పళ్ళు అండి.
హ్మ్. అది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇది.
ఆర్డర్ ఇవ్వండి. బట్ ఏంటంటే మినిమం నాలుగు అండి, సింగిల్ మాత్రం ఇవ్వండి దయచేసి రిక్వెస్ట్.
హ్మ్. హ్మ్.
బ్లాక్ ప్రింట్ అండి.
హ్మ్. Block print sari.
చూడండి ఎంత బాగుందో.
Okay. హ్మ్.
పళ్ళు అండి.
ఇది పళ్ళు. ఓకే. కొంచెం డ్యామేజ్ వచ్చింది.
కొంచెం ఇంకో డిజైన్ అండి.
ఓకే. Next design.
చూడండి ఎంత బాగుంది
హ్మ్. ఇది శారీ అండి. ఇది పళ్ళు.
పళ్ళు.
హ్మ్.
ఇది ఇంకో డిజైన్ అండి.
Okay. Violet, light and dark shade.
Border అండి ఇది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పటివరకు మన డిజైన్స్ ఓపెన్ చేయము, మనకు అర్థం అవుదండి.
అవును.
వేలేసి ఇలా కుప్పేద్దాం. ఇది చూడండి ఇంకో డిజైన్ అండి.
హ్మ్. పీకాక్ డిజైన్ వచ్చింది.
ఏంటంటే ఈ కంపెనీ వాడు అంతా రివర్స్ ఫోల్డ్ ఇచ్చాడండి.
ఫ్రంట్.
మేము మనం మొత్తం ఓపెన్ చేసి చూడాల్సిందే.
హ్మ్. అవును.
సో ఆన్లైన్లో సేమ్ శారీ కావాలంటే చాలా కష్టపడాలండి మేము.
హ్మ్.
దానికన్నా షాప్లో వచ్చి విజిట్ చేస్తే బెటర్ అండి. ఆన్లైన్ కాబట్టి ఇస్తాం, బట్ ఏమైనా సేమ్ డిజైన్ అంటే కష్టం అండి.
ఓకే.
చూడండి పళ్ళు, శారీ మొత్తం
హ్మ్. Okay sir.
Zari border వచ్చి డిజైన్స్ అన్ని చాలా హెవీ హెవీగా ఉన్నాయండి. చీర కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
హ్మ్.
బట్ ఆన్లైన్లో మాత్రం సేమ్ శారీ కావాలంటే కొద్ది టైం పట్టిందండి.
ఓకే.
ఎందుకంటే సేమ్ డిజైన్స్ అన్నీ ఓపెన్ చేసి కష్టంగా ఉంటుంది కొద్దిగా మాకు దీంట్లో.
హ్మ్. అవును.
ఇది ఇంకో కలర్ అండి.
హ్మ్.
అన్నీ చూడండి ఎంత హెవీ బార్డరు.
అవును.
ఇవన్నీ యాక్చువల్లీ ఆరు యాభై అండి ఫ్రెష్ శారీస్.
హ్మ్.
చూడండి
ఓకే. టోటల్ శారీ అండి ఇది.
ఆరు యాభై అండి. బట్ ఇదిగో బ్లౌజ్ అండి.
హ్మ్.
చీర ఏమో చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి, చిన్న ఏమో అసలు రావండి.
ఓకే. నెక్స్ట్ శారీ అండి ఇదొకటి.
ఇది కలంకారీ శారీ అండి.
హ్మ్.
సో స్మాల్ డ్యామేజెస్ అన్నీ ఇస్తున్నామండి. ఇవన్నీ స్మాల్గా ఉన్నాయండి.
హ్మ్.
కలంకారీ ప్రింట్స్ కూడా వచ్చారండి దీంట్లోనే.
ఓకే.
ఇది ఇంకో కలంకారీ కలర్ అండి.
హ్మ్.
ఈ చీర కూడా చాలా బాగుంది.
ఓకే, మార్ష్మెల్లో వస్తుందా సార్ ఇది?
Yes madam.
Mango design వచ్చిందండి. చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చాయి. పళ్ళు.
ఇది పళ్ళు మేడం.
ఓకే, చిన్న చిన్న మిస్ప్రింట్స్, డ్యామేజెస్ రావచ్చండి మనకి, అందుకే ఈ ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయి.
ఇది చూడండి,
కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
చాలా డిజైన్స్ వస్తాయండి.
షాప్ని అయితే విజిట్ చేయండి. పదకొండు వందలకి నాలుగు చీరలు. ఓకే,
అన్నీ హెవీ హెవీగా ఉన్నాయండి అసలు. దీనికి ఒక కలంకారీ
గ్రీన్,
ఎల్లో కలర్ అండి.
మెంతి కలర్ వస్తుందండి ఇది.
పళ్ళు అండి. శారీ మొత్తం ఇది వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్.
జార్జెట్ కూడా వచ్చాడండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇంకో
పింక్ జార్జెట్.
చాలా బాగుంటుందండి. చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుందో. క్రేప్ ఇచ్చాడండి, మంచి quality crepe.
Okay, okay, straight lines and ఇది బార్డర్లో మనకి లైన్స్ వస్తాయి.
కలంకారీ మలాయి సిల్క్ అండి.
ఓకే,
అన్ని డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి.
ఒక్కొక్కటి ఒక్కో ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుందండి.
చూడండి
కలంకారీ డిజైన్ ఇది.
Different different fabrics.
Okay, blouse.
Blouse అండి. సో ఈ వీడియో అనేది తొమ్మిది నుంచి పదిన్నర వల్ల ఏమైనా కావాలంటే తొమ్మిది నుంచి పదిన్నర వరకే ఉంటుందండి. మీ లెవెన్కి ఇచ్చినా ట్వెల్వ్కి ఇచ్చినా మేము రెస్పాన్స్ ఇవ్వలేమండి.
ఓకే,
పోనీ మీరు ఏమైనా నా నాలుగు చీరలు పంపించమంటే పంపించేస్తాం. నాకు సేమ్ ఇవే కావాలంటే చాలా కష్టం అండి మాకు, ఎందుకంటే ఆఫర్ శారీస్ అనేది చూడండి డిజిటల్ శారీ ఎంత బాగుందో
ఓకే, ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ ఇలా వస్తుంది శారీ మొత్తం.
చూడు. ఇవన్నీ హోల్సేల్ వాళ్ళు అయితే ఇస్తారండి మన దగ్గర శారీస్. క్లాత్ అనేది అన్ని హెవీ క్వాలిటీ అండి.
ఓకే,
చీర చాలా పెద్దగా ఉందండి.
బ్లౌజ్ ఇది.
ఇది ఇంకోటి అండి డిజైనర్ మార్ష్ మిలన్.
ఓకే,
ఇది ఇంకో శారీ అండి,
bottle green colour,
border అండి.
బార్డర్లో ఎలిఫెంట్స్ వస్తాయి. ఓకే,
సో ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల ఇస్తున్నాడు ఈ రేటు, లేకపోతే ఈ రేట్ రావండి. బట్ లుకింగ్గా ఈ రేట్లో తక్కువ రేట్లో మనకి అందుబాటులో రావాలని ఈ రేట్ చూపిస్తున్నాడు అనమాట.
ఓకే,
చూడండి ఇది కూడా చాలా బాగుంది. క్రేప్ కూడా చూడండి ఎంత ఉంది.
ఓకే. సో ఇక్కడ మనం శారీస్ ఉన్నాయి చూపిస్తున్నాను, చూపించండి.
March melon.
Okay.
ఇంకా
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి.
వచ్చి
ఇంకా మనకి బే బేల్స్ కూడా చాలా ఉన్నాయి, బండిల్స్, అవి కూడా చూద్దాం.
కోసం ఓపెన్ చేస్తాను అనమాట.
ఓకే.
చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
ఓకే. ఇది డిఫరెంట్గా ఉంది శారీ. పళ్ళు,
షోల్డర్ శారీ మొత్తం ఇది.
ఓకే.
సో సేమ్ డిజైన్ కావాలంటే చాలా కష్టం అండి ఆన్లైన్ వాళ్ళకి, ఎందుకంటే షాప్ వాళ్ళంటే చూసి కొనుక్కుంటారు. మళ్ళీ మనకి ఆన్లైన్ చేయాలంటే ఒక్కొక్క శారీ ఎతకాలంటే చాలా కష్టమైన పని అండి.
అవును.
మీరు ఏమైనా నాలుగు మంచి వేయమంటే వేసేస్తాను అనమాట.
ఓకే.
చూడండి పళ్ళు, పోచంపల్లి ఇక్కడ పళ్ళు
ఓకే. ఇదంతా శారీ కలర్, బర్డ్స్ డిజైన్ అండి.
శారీ. ఇది కూడా మంచి శారీ,
ఓకే.
ఇది ఒక మంచి శారీ. ఇవన్నీ సింగిల్ సింగిల్ ఓపెన్ చేసే కారణం ఏంటంటే మీకు ఐడెంటిఫికేషన్ కోసం.
ఓకే.
ఇది ఒక డిజైన్ శారీ చూడండి ఎంత బాగుందో.
బాగుంది, కలర్ కూడా బాగుంది.
సో ఏంటంటే ప్రతి శారీ మనం వాచ్ చేస్తేనే ఐటమ్ అర్థం అవుద్ది, ఎందుకంటే హెవీ హెవీ క్వాలిటీస్ ఇస్తున్నాడు.
అవును. ఓకే. పళ్ళు ఇది, శారీ మొత్తం ఇది. జార్జెట్ అసలు ఇది షిఫాన్,
డోలా సిల్క్, మార్చ్ మిల్ అన్నీ అవే మేడం ఎక్కువ.
మార్ష్మెల్లో అన్ని.
ఇది డోలా సిల్కే.
ఓకే. ఓకే.
ఈ పళ్ళు అండి, శారీ అంతే. డిజైన్స్ అనేది చాలా వచ్చినాయి అనమాట. శారీ
ఓకే.
ఇది ఇంకో డిజైన్. ఇది నేను పోచంపల్లి పళ్ళులో ఇంకో మూడో కలర్.
మిస్ప్రింట్స్ వల్ల ఈ రేట్ ఇస్తున్నాడు, లేకపోతే మనకి రేట్ చాలా కాస్ట్లీ అండి ఇవన్నీ చూడండి.
ఓకే, బాగున్నాయండి శారీస్ అయితే. మంచి శారీస్ మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా విజిట్ చేయండి షాప్ని. పదకొండు వందలకి నాలుగు చీరలు.
జరీ బార్డర్ శారీస్.